One two three.
Telugu
అంటే సీరుకోమని అంటే తెలియదు.
శివ నీకు? ఓకే.
ఈ పూర్ణంలా మంచిగా నెయ్యి వేసుకొని ఉమ్, ఇట్లా ఒక బయట తింటుంటే అబ్బా.
అబ్బా అబ్బా అబ్బా. You know how to eat, Abhishek?
Drink.
Drink only, you drink.
Main course లో మళ్ళీ లాస్ట్ లో ఏం తింటాం? పెరుగు తింటాం. మనకి ముందే పెరుగన్నం పెట్టేస్తే ఎట్లా?
Hi guys, welcome to my channel Maneesha Palla. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe to my channel and please follow for more videos. మంచి మంచి కంటెంట్ వస్తుంది నా ఛానల్ అని అయితే. ఈరోజు వీడియో ఏంది అంటే మేము ఆఫీస్లోనైతే ఉగాది ఇంకా రంజాన్ సెలబ్రేషన్స్ అయితే అవుతున్నాయి. సో ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇక ఉగాది కాబట్టి ఫస్ట్ ఎథనికల్గా రెడీ అయ్యి రమ్మన్నారు. నేనైతే ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకొని ఉన్నా. ఇంకా ఇప్పుడైతే ఆఫీస్కి నేను స్టార్ట్ అయిపోతున్నా. వీడియో అయితే చూసేయండి. వీడియోలో
వద్దు మనీష, ముందే బట్ట ఉంది ఇంకా ఇట్లా తీసేసుకుంటే పోతుంది సార్. ఓకేనా?
యాక్చువల్లీ ఈరోజు పండగ. నేను కాదు, పావని.
పచ్చి పులుసు చేస్తున్నాం. పచ్చి పులుసు చేయడానికన్నా ముందు ఫస్ట్ చింతపండు నానబెట్టింది బాగా విసుకోవాలి. ఇంకా దీనికైతే రాదు కానీ బాగా విసుకుతా అని ట్రై చేస్తుంది.
చేస్తున్నారు బెల్లం వేసారా?
పచ్చి పులుసు. సరే, సాల్ట్ ఇప్పుడు.
ఆ ప్యాకెట్ ఓపెన్ చేద్దాం ఇక్కడ తీసుకురా. సాల్ట్. కరివేపాకు.
ఏ
నేను మా కొలీగ్స్ అంటే పచ్చి పులుసు వేయాలనిపిస్తుంది.
లాస్ట్ది చెత్త వస్తుంది ఆపు.
అది అఫెక్ట్ అయిపోతుంది.
కాదు మేడం, టీచర్ చేశారు.
వస్తాను నేను. మంచిగా
ఎంత బాగా వచ్చింది
మీరు మీరే చేసుకోండి రీల్స్, నన్ను మాత్రం
రమ్మనండి సార్, చేద్దాం.
నువ్వైతే ఏం చెయ్యవు, మీ office లో మట్టి మనీష్ ఒక్కదాన్ని.
మిమ్మల్ని ఆల్రెడీ తీసేశాను.
మళ్ళీ ఎవర్రా బాబు అసలుకి?
వడ్డించినాక నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాక వీళ్ళకి పిలుస్తా, అప్పుడు రమ్మని.
ఇప్పుడు చేసుకోవచ్చు కదా.
నువ్వు చేసుకో కదా, ఇప్పుడు బా- నేను పెడతా పోవడం ప్లేసింగ్ ఇవన్నీ మేము పెడతాము కదా భువన్.
చాలు కదా.
ఎవరి ప్లేస్లో వాళ్ళ అట్లేం లేదుగా. ప్రశాంత్ తీయొచ్చుగా.
అవును, ఎంతమంది లెక్కేసినారా?
దాన్ని ఎట్లా వస్తుంది?
మరి అంత మరి అంత మంచిగా.
వైట్ రైస్
ఇక్కడ ఉంది సార్.
సో వైట్ రైస్ ఇదిగో చూడండి, ఆయన కాంబినేషన్ నీకు అర్థమైందా? ఫస్ట్ ఏం ఉండాలి? వైట్ రైస్ తో కూడా
అన్నీ పెట్టాక వైట్ రైస్ లాస్ట్ లో సార్.
వైట్ రైస్ కూడా ఉండాలంట.
ఆ, అదే
కాంబినేషన్ ఆవకాయ పప్పు, ఇది ముద్దపప్పు, ఇదిగో ముద్దపప్పు.
ముద్దపప్పు.
వావ్, ముద్దపప్పు. ఇదిగో వాటర్ పోద్దాం. మరి
మేడం
నువ్వు ఇస్తున్నావా ఇది?
ఒకరిది.
ఆ,
మాకు కూడా
దాన్ని ఎట్లా వస్తుంది?
మరి అంత మరి అంత మంచిగా.
<laughs>
ఇక్కడ ఉంది సార్.
సో వైట్ రైస్ ఇదిగో చూడండి, ఆయన కాంబినేషన్ నీకు అర్థమైందా? ఫస్ట్ ఏం ఉండాలి? వైట్ రైస్ తో కూడా
అన్నీ పెట్టాక వైట్ రైస్ లాస్ట్ లో సార్.
వైట్ రైస్ కూడా ఉండాలంట.
ఆ, అదే
కాంబినేషన్ ఆవకాయ పప్పు, ఇది ముద్దపప్పు, ఇదిగో ముద్దపప్పు.
ముద్దపప్పు.
వావ్, ముద్దపప్పు. ఇదిగో వాటర్ పోద్దాం. మరి
మేడం
నువ్వు ఇస్తున్నావా ఇది?
ఒకరిది.
ఆ,
మాకు కూడా
అది పూర్ణం.
గ్రాఫర్.
ఇదేంటండి?
వడలు వడలు ఇదిగో చూడు, పొట్లాలు అక్కడక్కడ పెట్టుకున్నాను. ఇదిగో ఇక్కడ కూడా పెట్టుకున్నాను.
కొనుక్కొచ్చిన.
ఇవి కొనుక్కొచ్చిన.
ఫోన్ చేసుకొస్తాను కదా. ఫోన్ ఫోన్ అనుకుంటా.
పవన్ పవన్ పొద్దుగాలేసి.
చట్నీ ఇచ్చిరా?
ఇదిగో సురేష్.
ఏ, రెండు తినడం కష్టం అండి. అయినా క్రాంతి గారు, మీరు ఏదో సాంబార్ వేస్తున్నారు తెలియదా? ఆ? ఏ మీరు వేస్తా అన్నారు కదా నైట్.
ఓకే. అది ఓ చూసుకుని వేయండి. ఫస్ట్ ఏది తింటారు ఏంటి అని.
నీకు వద్దులే, నీకు తెలియదు.
నా ఏం లేదు సార్.
అరే ఎలా పడితే అలా వేసేయకూడదురా.
చాలా చాలా సరిపోతా కదా.
అలా కాదు, నేను చెప్పింది ఏంటి, ఫస్ట్ ఇలా పులిహార తీసుకుంటారు, తర్వాత ఆ, ముద్దపప్పు, వేరే ముద్దపప్పు ముద్ద. మీరు వెళ్ళండి రా, బయటికి వెళ్ళండి, వెళ్ళండి బయటికి.
ఇంకో క్రాంతి అన్న.
మీడియాలో
కోర్సులో మళ్ళీ లాస్ట్ లో ఏం తింటాం? పెరుగు తింటాం. మనకి ముందే పెరుగన్నం పెట్టేస్తే ఎట్లా రా?
రివర్స్ తిప్పి తినండి, రివర్స్ తిప్పుకోండి.
ముందులే కాదు ఇంకా మామూలే.
సరే, it's okay. నేను అన్నది అది ఫ్లో. క్రాంతి, ఇన్స్ట్రక్షన్ సరిగా తీసుకో క్రాంతి. నువ్వు నేనేం చెప్పినా?
శ్రీధర్ ఒక స్మైల్, శ్రీధర్ వీడియోకి మళ్ళీ వాల్యుయేషన్ కోసం ఇక్కడ కాదా ఇక్కడ కాదా అన్నట్టు.
మీ అమ్మ దానికి
మళ్ళీ పొరపాటు తప్పు అయితే మళ్ళీ అంతా అయిపోయాం, శ్రీ- శ్రీధర్ పని అయిపోయాం.
వైట్ రైస్ ఉంది, కలపాలా? ఇంకా వైట్ రైస్ ఉందా?
బాను స్మైల్. అబ్బా.
పప్పు పప్పు పక్కనే ఓకే. కొంతమంది
కన్నింగ్ లుక్ ఇస్తున్నావు ఒట్లే.
నెయ్యి మనం పైనుంచి పోతాం. దీంట్లో ఇయ్యు. కొంచెం కొంచెం ఇక్కడే దెబ్బతిన్నది ఒక ఆ, ఇది వచ్చేసింది.
ఇదే నువ్వు ఎందుకో నాకు తెలియ తెలియని అర్థం చేస్తున్నట్టు అనిపిస్తుంది.
Rare scenes. అక్కడ కన్ఫ్యూజ్.
అదే కన్ఫ్యూజ్ అవుతుంది కాదు, లాజిక్.
ఏ, క్రాంతి, మొత్తం ఎన్ని ప్లేట్లు అయినాయి క్రాంతి? థర్టీయా? I think ఒకరు ఎక్స్ట్రా పులిహోర కలపాలా?
ఇద్దరు Roma smile, Bhanu smile,
It's rice.
Bhanu smile.
రసం కారిపోతా అంటే అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి.
Manisha గుడు నైస్, బాగా కలుపుతారు.
అలవాటే కదా మనిషి, నాకేం తెలుసు.
మరి ఎందుకు మరి తెలియనప్పుడు బాగా?
చలో, అందరు కూర్చుని పోండి ఇంకా.
పానకం కాదు. అరే అవును, తాగండి.
మెల్లగా తీసుకురా spoon. One two three.
ఆ, కూర్చుంటున్నాం కదండి. ఏ, అన్ని పెట్టేసారు కదా.
food ఎలా ఉంది friends? It's not bonda, it's purnam. Suresh, Ankita, say hi. You know how to eat, Abhishek?
Drink.
Drink only, you drink. It's prasad, Ugadi ka prasad. First we have to start with that only. Rasam also you don't know, na? It's prasad. Abhishek, it's prasad. We have to start with. Uh, mm. Kranti గారు, food ఎట్లుంది?
ఇక్కడ పెట్టింది.
సూపరా?
ఇంకో లెవెల్లో ఉంది.
ఇప్పుడు నిజంగా చెప్పండి.
నిజమే.
ఓకే.
సూపర్ గా ఉంది అసలు.
మీకు ఏది నచ్చింది?
రెండు తిన్నా, రెండు బాగా
ఏది నచ్చింది?
పచ్చి పులుసు. పచ్చి పులుసు బాగుంది.
ఇంకా టేస్ట్ చేయలేదు.
నువ్వు నీ- ఏది బాగుంది?
టేస్ట్ చేసినాక ఇది బాగుంది.
బాగుందా? Which one is good? నీకు? ఆ?
పూర్ణం.
సూర్య. నీకు కార్తిక్ పులిహోరనా? నీకు Charan bro sweet. Which sweet?
ఇక్కడ ఏం పెట్టారు? I mean ఇంకోటి ఉంది కదా.
అయ్యో.
ఏది?
ప్రసన్న ప్లేట్ చూపిస్తా బిఫోర్ ఆఫ్టర్.
అది బెల్లం రైస్ రా. డిఫరెంట్
నువ్వు స్టైల్ గా తినకు, వీడియో వచ్చిందని.
నాకు తెలుసు.
ఆ, తెలియదు. చూస్తున్నాం.
ఏం నచ్చింది గోకుల్?
Exclusive interview.
ఆ? పులిహోర. ఆ? పులిహోర బాగుందా? ఓకే సరే చెప్పండి, ఏది బాగుంది? దగ్గర తీసుకురానా?
ఈ ముద్దపప్పుల ఈ ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటుంటే
ఆ, ఆ, వేరే ఎట్లుంది? Now tell.
పచ్చి పులుసు is very good.
Me only prepared.
Thank you so much.
Okay, you like it?
Yeah, very good.
First time you taste it. Okay, you want one more?
After finishing this, I will
One more shot, one more shot.
Two more shot.
Okay, చెప్పు పవన్.
ముఖ్యం బిగులు.
మా ఊరి దేవుడు.
తిండిపోతు రాజు.
చిన్న రాజా వారు.
చెప్పాలంటే నాకు మాటలు వస్తలేవు.
ఆ,
ఎందుకంటే నోట్లో తిండి కాబట్టి.
అన్ని బాగున్నాయి.
పవన్, నీకేం నచ్చింది? ఏం తిన్నావు?
బాగుందా లేదా?
food కూడా తినాలి, పవన్నే కాదు.
పులిహోర నచ్చింది.
ఎందుకంటే తిరిగి కలిపితే పులిహోర కాబట్టి.
శాంతి గారు, అన్నీ బాగున్నాయా? మీకు బాగా ఏది నచ్చింది? అన్నీ నచ్చాయా?
బ్రహ్మాస్త్ర మాత్రం ఉంటుంది.
ఉమ్, ఏంటది?
పూర్ణం.
ఓకే.
ఈ పూర్ణంలా మంచిగా నెయ్యి వేసుకొని ఉమ్,
ఆ, ఉమ్, ఉమ్,
ఇట్లా ఒక బయట తింటుంటే అబ్బా.
ఉమ్. అబ్బా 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 అబ్బా. పడాలి సంతోష్ గారు, చెప్పండి, మీకేం నచ్చింది?
మీకు శాంతి గారు అంత గొప్పగా చెప్పలేను నేను చెప్పలేను, అన్ని బాగున్నాయి.
Okay Abhishek, your review is most means your eating south food.
Yes, it's very good. బాగుంది.
బాగుంది, బాగుందా? బాగుంది, సే బాగుంది. ఆ? బాగుంది.
బాగుంది.
Okay Prashanth, which one you like? All. నా పచ్చి పులుసు ఎట్లుంది?
సూపర్, తాగాలనిపిస్తుంది.
తాగేసేయండి.
అమృతమనంగా.
Okay okay and public demand ఇంకోసారి. ఢిల్లీ ఏం ఏది బాగుంది?
అన్నీ బాగున్నాయి.
నీకు ఏది బాగా నచ్చింది?
నాకైతే పొంగల్ నచ్చింది.
ఓకే.
పచ్చి పులుసు చెప్పేదాకా వదలదు.
చెప్పు, ఏది బాగుంది? Genuine review.
Try చేసి.
ఓకే భువన్, పచ్చి పులుసు కాకుండా ఏది బాగుంది చెప్పవా? అయితే అది కూడా నేనే అడిగి, నాకు కూడా.
నాకు కూడా బాగుంది.
ఓ నో. శాంతి గారు చెప్పండి, బాగా ఏది నచ్చింది మీకు?
నాకు ఎక్కువ టెంప్టేషన్ వచ్చింది అయితే పులుసు అన్నము.
నిజమా? ఓకే.
ఏమన్నా కావాలనా?
ఆ.
బాగా తెచ్చినా కానీ బాగా టేస్ట్ గా
ఒకసారి
ఆ.
అతను తెచ్చిన
ఆ. ఓకే.
రైస్ ఉంది ఇంకా.
ఎక్సలెంట్ గా ఉంది. నేనైతే మొత్తం ఆల్మోస్ట్ అన్ని టేస్ట్ చేసాను.
White rice.
మీరు చెప్పండి, ఏది బాగుంది?
పులిహోర ఎక్సలెంట్, చాలా బాగుంది. ఇంటికి కూడా తీసుకోవాలి.
నచ్చింది మీకు రివ్యూ? ఓకే, బాను కూడా చెప్పాలి. అందరూ ఎలా వద్దు, నీకు బాగా నచ్చింది చెప్పు. ఓకే, పరమాన్నం. Anshul, completed. You like south food?
Very much.
Which one you like the most?
Curd rice.
Curd rice. Oh, daddojanam it's called. Daddojanam. Yeah. పచ్చి పులుసు అచ్చనే నాకు హిందీ కూడా వస్తాను. పచ్చి పులుసు బాగుంది సెట్. పచ్చి పులుసు ఆ, బాగుంది.
పచ్చి పులుసు. పచ్చి పులుసు
బాగుంది, బాగుంది మీన్స్ అచ్చాయి.
बस सब अच्छा है, everything is good.
Ankita, why you not started? All food is there. Everyone completed.
I'm slow eater.
You don't like the food?
No, no, I like it.
But why you not start?
I'm a slow eater. But it's very good. This is very good.
Okay, అచ్చే పూర్ణం చాలా బాగుంది పూర్ణం. Okay. Akshay, which food you like the most? పచ్చి పులుసు. Me only prepare.
Nobody gave me that. I don't have that.
You tried? Okay.
You want to try it, Ankita?
Ma'am, which one you like?
I like everything. You like.
అందులో మీకు బాగా నచ్చింది ఏంటి?
అంటే నేను మామిడికాయ పులిహోర.
యాక్చువల్ అది మనం రైస్లో. మ్యామ్ మీకు ఏది నచ్చింది?
నాకు ఫస్ట్ మామిడికాయ పులిహోర నచ్చింది, తర్వాత పచ్చి పులుసు నచ్చింది.
ఆ. ఓకే మ్యామ్, మీకు మ్యామ్?
నాకు అన్నీ నచ్చాయి, కానీ నేను పచ్చి పులుసు ఫస్ట్ టైం టేస్ట్ చేస్తాను.
ఆ. ఓకే ఓకే చెప్పండి రివ్యూ చెప్పండి. మాటలు లేవు. మీరు తినలేదా? ఓకే, అంటే మీకు ఎవరు తెచ్చారా ముస్లిం వాళ్ళు అట్లా?
ఇప్పుడు ఈరోజు
ఓకే, లైఫ్లో ఎప్పుడు అంత మంచి టేస్ట్ చేయలేరు. నైస్. తమిళ్ ఆ,
తమిళ్ కాదు, తమిళ్ అంటే షీర్ కుర్మా అంటే తెలియదు మాకు. అప్పుడు తమిళ వాళ్ళు కొడతారు.
తమిళ్లో షీర్ కుర్మాని ఏమంటారో తెలియదంట. ఆ. తమిళ్ రివ్యూ ఇస్తాడంట.
సరే, తెలుగే ఇది.
ఓకే,
ఫైనల్ టచ్కి వచ్చామండి.
ఓకే అండి.
భోజనం అంతా అయిపోయింది. ఇప్పుడు షీర్ కుర్మాకి వచ్చాం.
ఓకే.
షీర్ కుర్మా అక్షయ్ చేసుకొచ్చిండు.
ఆ.
మంచిగా ఏంది డ్రై ఫ్రూట్స్ వేసిండు.
ఆ.
సన్నగా ఉంటుంది కదా, ఆ సేమ్ వేసిండు, చాలా బాగుంటది.
ఆ.
సరే టేస్ట్ చేసి చూద్దామండి.
ఓకే అండి.
అబ్బా అద్భుతంగా ఉందండి.
అబ్బా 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 అబ్బా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టరా.
చాలా బాగుంది. ఈసారి మనోడు రెసిపీ పెడతాడు, అది ట్రై చేయండి.
ఏం నచ్చింది సురేష్ నీకు? బూర బాగుందా? రమాదేవి నీకు ఏం నచ్చింది?
అదే పచ్చి పులుసు స్టార్టింగ్ నుంచి ఏదో అయిపోయింది అయిపోయింది అన్నారు కానీ బాగుంది.
బాగుందా?
ఈ రెండే తిన్నాం కానీ పర్వాన్నం నేను ఫస్ట్ టైం ఇట్లా పెసరపప్పు వేసింది కదా, నేను ఎప్పుడు తినలే, బాగుంది అది. పులిహోర కూడా వేరే ఉంది.
ఎవరు చేసుకొచ్చారు?
నైస్.
ఏమన్నా చేసిండా?
ప్లేట్ని కడిగేశాడు. ఇగో ఇట్లా తినాలి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ప్లేట్ ఎట్లుంది బిఫోర్ ఆఫ్టర్ సే.